రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చును అలాగూ. ఒక పాయింట్ క్లారిఫై చేయగోరుతున్నాను ఇవాళ. రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చును అలాగూ రావడం లోకము కొరక, సంఘము కొరక? సంఘములో ఉన్న లోకుల కొరకు కూడా, సంఘములో ఉన్న లోక సంబంధుల కొరకు కూడా. లోక సంబంధులు సంఘానికి బయటనే లేరు, క్రైస్తవ మందిరాలలో కూడా ఉన్నారు. With absolute confidence I'm declaring this. లోక సంబంధులు సంఘానికి బయటనే కాదు, క్రైస్తవ సమాజం లోపల కూడా ఉన్నారు. వీళ్ళెవరంటే అజాగ్రత్త పరులు, నిర్లక్ష్య పరులు, ఏం కాదులే పర్లేదనుకునే కాంప్రమైజర్స్. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము దయచేసి గమనించండి. ఆయన ఏమంటున్నాడు? 3వ వచనం, నీవేలాగు ఉపదేశము పొందితివో, నీవేలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని ఎడల, నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే, నిర్లక్ష్యముగా ఉంటే నేను దొంగలాగా నీ మీదికి వస్తా. యేసు రాకడ ఎప్పుడో తెలియకుండా దొంగలాగా వచ్చేసే అనుభవం రెండు రకాల మనుషులకు ఉంటుంది. ఎప్పుడు వచ్చాడో ఎప్పుడు పోయాడో తెలియట్లేదేంటి నాకు అని అయోమయ స్థితిలో ఉండడం అనేది రెండు వర్గాల మనుషులకు ఉంటుంది. ఒక వర్గమేమో చీకటిలో ఉన్నవాళ్ళు, రక్షణే పొందని వారు. రెండో వర్గం రక్షణ వెలుగులోకి వచ్చి కూడా అజాగరూకులైన వాళ్ళు. ఈ ప్రసంగం ఇంతకుముందు చేశాను నేను, ఈ పాయింట్ చెప్పా. నిర్లక్ష్యపరులైన క్రైస్తవులకు కూడా యేసు రాకడ అర్థం కాదు. రక్షణ పొందితే చాలదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళకే కడబూర ధ్వని వినబడుతుంది. ప్రభునందు ప్రియులారా, బెదిరించటం కాదు, రాకడ బహు సమీపమైపోయింది. నేను అనుకుంటున్నాను, ఈ తరం ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక మంది బ్రతికి ఉన్నప్పుడే యేసయ్య మధ్యాకాశానికి వస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. లోకముతో రాజీ పడకూడదు. ఎవరో ఏదో అనుకుంటారని భయపడి రాజీ పడొద్దు. లోకము చెప్పిందని ఏ పని చేయొద్దు. బైబిల్ చెప్పింది కనుక ఏ పనైనా చెయ్యాలి. బైబిల్కు కట్టుబడి జీవించే వాళ్ళు గ్యారంటీగా ఎత్తబడతారు. లోకానికి కట్టుబడి అటు ఇటు రాజీ పడి జీవించేవాళ్ళు, లోకంలో కలిసిపోయేవాళ్ళు, వెళ్ళిపోతాను వెళ్ళిపోతానని ఆశ పెట్టుకుని ఇక్కడే ఉండిపోతారు.
విడవబడే లక్షల మందిలో, వరదకు కొట్టుకొని పోయిన లక్షల మందిలో ఉండిపోతారు. కానీ ఓడలోకి ఎక్కిన 8 మందిలో ఉండరు. అదే రేషియో రెండవ రాకడలో ఉంటుంది. యేసయ్య చెబుతున్నాడు, నిశ్చయముగా బయటేమో వరదలో కొట్టుకుపోయిన వాళ్ళు లక్షలాది మంది, రక్షణ ఓడలోకి ఎక్కిన వాళ్ళు 8 మంది. Very small minority. కొన్ని సంఘారాధనలు జరుగుతుంటాయి, రెండవ రాకడ ప్రసంగాలు జరుగుతుంటాయి. పాస్టర్ గారు చెప్తుంటారు, వినేవాళ్ళు వింటుంటారు, తుస్సుమని ఒకరో ఇద్దరు మిస్ అయిపోతారు. మిగతా వాళ్ళకి అసలు ఆ ఫీలింగ్ కూడా ఉండదు. ఏది పక్కనుండే సిస్టర్ సడన్గా పోయింది, ఏదోలే బాత్రూమ్కి వెళ్ళి ఉంటుండే, ఈ బ్రదర్ ఏరి నా పక్కనే ఉండేవాడు, సింపుల్గా టీకి వెళ్ళి ఉంటాడులే, వాష్రూమ్కి వెళ్ళాడేమోలే అనుకుంటారు. కనిపించరు, వాళ్ళు వెళ్ళిపోయారు. సంఘం మాత్రం అందరము హాలెలూయా హాలెలూయా ప్రభు వచ్చుచున్నాడు వచ్చుచున్నాడు అని చెప్తుంటే వచ్చేసాడు, పోయాడు, ఆయనతో వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వెళ్ళి కూడా పోయారు. అలా ఉంటుంది రాకడ, అలా ఉంటుంది. జీవిస్తే దేవుని కొరకు అగ్గిలాగా జీవించండి. దేన్ని లక్ష్య పెట్టక, ఎవరికి భయపడక, ఏ విషయంలోనూ రాజీ పడక, బైబిలే నాకు ప్రమాణము, బైబిల్ కొలబద్ద ప్రకారం బ్రతుకుతాను. ఎవరికైనా నచ్చని, ఎవడైనా నొచ్చుకొని, ఎవడైనా మెచ్చుకొని, ఎవడైనా నన్ను వెలివేయని, ఎవడైనా రాళ్ళు కొట్టి నన్ను చంపని, I don't care, Bible ప్రకారం జీవిస్తా అని భగభగ మండుతూ జీవించేవాడు ఎత్తబడతారు. అలాంటి వాళ్ళు ఎంతమంది అంటే లక్షల మందిలో 8 మందిలాగా. ఇవాళ తీర్మానం చేయండి, ఆ కొద్ది 8 మందిలో నేను ఉండాలా? అంత దమ్ముందా? అంత ధైర్యం ఉందా? అంత తెగింపు ఉందా? నీ బంధువులను, నీ కులం వాళ్ళను పోగొట్టుకోగలవా?